బిజీగా ఉన్నాను.
మాట్లాడండి. ఎంత సార్ ఇది? చిట్టమూరు తర్వాత మీరే. మేలు కదా, చిట్టమూరు తర్వాత మీరే. చిట్టమూరు నాలుగు లక్షలు ఇచ్చారు.
అందరికీ నమస్కారం. ఈరోజు అందరికీ తెలుసు, మన జాతీయ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు గారు విజయవాడ వరదల్లో రేయనక పగలనక అమిత కష్టపడి అక్కడ ఉండే పరిస్థితుల్ని చక్కదిద్దే పరిస్థితుల్లో ఉన్నాడు. ఈ పరిస్థితుల్లో ప్రతి ఒక్కరూ ఆదుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి మా ఎమ్మెల్యే గారైన గౌరవనీయులు పాశం సునీల్ కుమార్ గారి ఆదేశాల మేరకు ఈరోజు కోట మండలం నుంచి సీఎంఆర్ఎఫ్ ముఖ్యమంత్రి సహాయ నిధికి రెండు లక్షల ఇరవై ఐదు వేలు ఇవ్వడం జరిగింది. ఇది మా ఎమ్మెల్యే ద్వారా ఆయనకి చేర్చడం జరుగుతుంది. కాబట్టి ఇంకా మిగతా ఎవరన్నా ఉన్నా నేరుగా సీఎం రిలీఫ్కి ఇవ్వవలసిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
సో కోట మండల పార్టీ అధ్యక్షులు సర్వోత్తమ రెడ్డి గారు, అలాగే పెద్దలు సీనియర్ నాయకులు దశరథరామరెడ్డి గారు, అలాగే జిల్లా మైనారిటీ అధ్యక్షులు జలీల్ అహ్మద్ గారు, అలాగే సర్పంచ్ మా మధు యాదవ్ గారు, అలాగే సోదరుడు
సుమన్ రెడ్డి.
సుమన్ రెడ్డి గారు, అలాగే కోటల్లో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు కలిసి ముఖ్యమంత్రి గారి సహాయ నిధికి రెండు లక్షల ఇరవై వేల రూపాయలు ఇచ్చినందుకు వాళ్ళందరినీ కూడా పేరు పేరున అభినందిస్తున్నాం. ఎందుకంటే ఈరోజు జరిగిన విపత్తు చిన్న విపత్తు కాదు, భారీ విపత్తు. మళ్ళీ కూడా ఆ విపత్తు వచ్చే ప్రమాదం ఉందని చెప్పి వాతావరణ నిపుణులు చెప్తున్నారు. అయినప్పటికీ ఇప్పుడు దాకా కూడా బాబు గారు ఇంటికి వెళ్లకుండా వాళ్ళ కుటుంబ సభ్యులతో పండగ చేసుకోకుండా ఆయన ఆయన పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ బాబు గారు, మంత్రులు రామానాయుడు గారు, హోమ్ మినిస్టర్ అనిత గారు, అలాగే కొల్లు రవీంద్ర గారు, అలాగే అందరూ కూడా అక్కడే ఉండి, ఎమ్మెల్యేలు కూడా అక్కడే ఉండి ఆ యొక్క వరద సహాయ చర్యలకి సహాయం చేస్తున్నారు. నన్ను కూడా లోకేష్ బాబు గారు ఒక మూడు రోజులు అక్కడ ఉండి కొన్ని కొన్ని ఏరియాస్ చూడమని చెప్పి ఆదేశాలు జారీ చేశారు. రేపు ఉదయాన్నే ఇచ్చినటువంటి చెక్కుల్ని, అలాగే ఐదు లక్షలు విలువ చేసే దుప్పట్లని అవన్నీ తీసుకెళ్ళి ముఖ్యమంత్రి గారి సహాయ నిధికి ఇచ్చేందుకు మేము కూడా వెళుతున్నాం. మూడు రోజుల తర్వాత మళ్ళీ ఇక్కడికి వస్తాం. ఎవరున్నా సరే సహాయ నిధికి సాయం చేయ చేయదలుచుకున్న వారు డైరెక్ట్గా సీఎం సహాయ నిధికి అని చెప్పి మీరు డైరెక్ట్గా అక్కడ పంపించమని చెప్పి అందరిని రిక్వెస్ట్ చేస్తున్నా. దయచేసి అందరూ స్పందించండి. ఇది అందరి బాధ్యత, స్పందించవలసిన బాధ్యత. కాబట్టి గూడూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ స్పందించారు. వాళ్ళందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.